అందరికీ నమస్తే అండి. ఏంటి ఈవిడ అన్నీ పెట్టేసింది, ఏమిటి డ్యాన్స్ డ్రెస్సులు ఏంటి, ఇవన్నీ ఏంటి, నటరాజ స్వామి ఏంటి, ఈ నటరాజ స్వామి ఏంటి, ఈ ఫోటోలు ఏంటి అని మీరందరూ అంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. దయచేసి మీరు ఆశ్చర్యపడక్కర్లేదండి. నాకు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. 1970స్లో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనిచ్చేవారు కాదు కదండి. రిక్షా మీద వెళ్ళటం, రిక్షా మీద రావటం, ట్యూషన్స్ కూడా ఇంట్లోనే ఉండేవి. అయితే నాకు చాలా ఇష్టం అండి డ్యాన్సు. అప్పట్లో స్కూల్లో డ్యాన్సులు నేర్చుకోవటం, స్కూల్లో ప్రోగ్రామ్స్ వేసేదాన్ని, కానీ బయటికి వెళ్ళి నేర్చుకోవటం అది ఉండేది కాదు. అయితే నేను ఇంకా పెద్ద అయిపోయాను, పెళ్ళి అయిపోయింది. ఆ తర్వాత నాకు ఫస్ట్ పాప పుట్టాలని ఎంతో ఎన్ని దేవుళ్ళు మొక్కుకున్నాను అండి. ఫస్ట్ బాబు పాప ఇద్దరు ఇష్టమే, కానీ నాకు ఫస్ట్ పాప పుట్టాలి, పాప పుడితే నేను ఇవన్నీ డ్యాన్సులు నా పాపకు నేర్పించేసుకొని నా కోరిక తీర్చేసుకోవాలి అని ఎంతో ఆనందపడ్డా. మొత్తం మీద మా పాప పెద్దదైపోయిందండి. ఇప్పుడు ఏంటంటే రెండో క్లాస్ నుంచి మా పాపకి, మా పాపే ప్రపంచం, మా బాబే ప్రపంచం. మా బాబులో డ్రాయింగ్లో ఫస్ట్ అండి, మా పాప డ్యాన్స్లో ఫస్ట్ వచ్చేది. అయితే ఇంకా వీళ్ళతోనే నా ప్రపంచం. ఇప్పుడు మా పాప పెద్దదే కూడా కుదిరిపోయిందండి. అందుకని మా పాపకి సర్ప్రైజ్గా తన డ్రెస్సులన్నీ ఇలా మంచం మీద పరిచేసి వీడియో తీశానండి. వీడియో తీసి మనం పెళ్ళి అయిపోయిన తర్వాత వీడియో అతనికి ఈ క్యాసెట్ ఇచ్చామనుకోండి, తర్వాత రిసెప్షన్లో టీవీలో చూసుకుంటూ ఉంటారు. అప్పుడు ఎంత ఆనందపడిపోతారండి. మీరు కూడా అండి ఇలాంటి ఇంపార్టెంట్ అయినవి చక్కగా వీడియోలు తీసి, ఇప్పుడు ఎన్నో వచ్చినాయి కదండి. మన అప్పుడు మొబైల్స్ లేవు, 1970లో మొబైల్స్ లేవు, రేడియోలే, టీవీలు ఉన్నాయి కానీ లేవండి. ఇప్పుడు మన కోరికలు చక్కగా తీర్చుకోవచ్చండి. ఇదిగోండి, ఇది చూసారా ఎంత బాగుందో ఈ డ్రెస్. గుజరాతీ డ్యాన్స్ వేసిందండి. గుజరాతీ మీరాబాయి డ్యాన్స్ వేసింది. ఇది నేను మా పాపకి చీర కట్టేసేదాన్ని. చీర కట్టేసి ఆ లంగా దోపేసి అది ఉండగానే దాని ఒంటి మీదే ఇలా చీర కుట్టేసేదానండి. ఇది నా చేతులతోనే కుట్టానండి. ఈ చీరని ఇంకా అలా ఉంచేసాను మా పాపకి. డ్రెస్ ఏంటంటే స్కూల్లో పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నప్పుడు డ్యాన్స్ టీచర్లు డ్రెస్ కోడ్ పెడతారు కదండి. రెండో క్లాస్ ఉన్నప్పుడు అండి, ముద్దు ముద్దు డ్రెస్సులు చూడండి, ఈ డ్రెస్సులు ఎంత బాగున్నాయో అనమాట. ఇదిగోండి, ఇది మరాఠీ డ్యాన్స్ వేసినప్పుడు ఇదండి. ఇది నటరాజస్వామి ఆ శివుని ఆశీస్సులు ఉంటేనే మనం ఇవన్నీ చేసుకోగలమండి. నా పాప వలన నేను నా కోరికలు తీర్చుకున్నాను. ఇవి కూడా అండి ఆర్డర్ ఇస్తే గుచ్చుకున్నట్టు కట్టేశారంట. అందుకని నేను మఖమల్ క్లాత్తో మా పాపకి నా స్వహస్తాలతో వీటిని చక్కగా చేశానండి. మా పాప ముద్దు ముద్దుగా వేసుకునేది. ఇదిగో మఖమల్ క్లాత్కి నేను ఇలా కుట్టి మా పాప డ్యాన్స్ వేస్తుంటే ముద్దు ముద్దుగా ఎన్నో ప్రోగ్రామ్స్ చూసుకుంటూ ఉండేదాన్నండి.
ఎంత బాగున్నాయి చూడండి. మీరు కూడా మీ పిల్లలవి ఇష్టం వచ్చినట్టు పడేయకండి, వాళ్ళు చేసే క్రాఫ్ట్లు అవన్నీ చక్కగా ఉంచుకోండి. ఇదిగోండి కొద్దిగా పెద్దదైన తర్వాత ఫోర్త్ క్లాస్లో డ్రెస్ కోడ్ అనమాట. ఇది ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లో ఈ డ్రెస్ కోడ్ అనమాట. ఇలాగ ఉంచానండి. చాలా రకాల గాజులు ఉన్నాయి కానీ కొన్నే పెట్టాను. ఇదిగో కృష్ణుడు జడకి వేసుకునే ముడిది ఎంత బాగుందో చూడండి. ఇవన్నీను భరతనాట్యం డ్రెస్ చూడండి. అన్ని ఆర్నమెంట్స్ కొనేసానండి. ఇవన్నీ ఇప్పుడు మా పాపకి సర్ప్రైజ్గా వీడియో తీసి పెడుతున్నానండి. ఇవన్నీను వాళ్ళు ఫొటోస్ కూడా చూసుకునేంత టైములు లేవు కదండి, ప్రైవేట్ జాబ్లు అలా ఉన్నాయి. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో. లంబాడీ డ్యాన్సు, రాజస్థానీ డ్యాన్సు, రెండు డ్యాన్సులు వేసిందండి. వాళ్ళ గొలుసు అండి ఇది. ఇది వాళ్ళ గొలుసులు అనమాట, వాళ్ళు వేసుకునే గొలుసు. ఇవన్నీ చేత్తో తయారు చేసినవే. ఇదేమో బ్లౌజు. అయితే లంబాడీ వాళ్ళు ఇది చున్నీ అండి, అదే నెత్తి మీద వేసుకుంటారు కదా, నెత్తి మీద వేసుకునే చున్నీ వాళ్ళు తలకు పెట్టుకునేదండి. ఇది వాళ్ళు తలకు పెట్టుకుంటారు కదా, ఎంత అందంగా ఉందో చూసారా. ఇవన్నీ లేసులు గుచ్చేసి తయారు చేశాను. లంబాడీ వాళ్ళ గాజులు మరి మనకు దొరకవు కదండి. ఇది చార్ట్ పేపర్కి చూడండి, చార్ట్ పేపర్ని గట్టిగా చుట్టేసి చక్క కాగితం, వైట్ కాగితం చుట్టేసి ఇలాగా ముడేసేసి ఉంచేసాం అనమాట. ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితానియో చూడండి. మా పాపకి ఇవన్నీ ఇప్పుడు వీడియో తీస్తున్నాను, ఇవన్నీ తను గుర్తుగా ఉండిపోయినాయి నాకు, చూసుకుంటున్నాను. ఇది కాళ్ళకి వాళ్ళు కడియాలు లాంటివి పెడతారు కదండి కాళ్ళకి. ఇవి మామూలుగా మనం ప్యాకింగ్ ఉంటాయి కదా, ప్యాకింగ్ ర్యాపర్స్, దాన్ని గట్టి అట్ట ముక్కకి చుట్టేసి ఇది కడియాల్లాగా పెట్టేశానండి. మా పాప కడియాలండి ఇవి. ఎంత బాగుందో చూడండి. రాజస్థానీ డ్యాన్సు, లంబాడి వాళ్ళ డ్యాన్సు వేసిందండి ఈ డ్రెస్తో. చాలా అప్పట్లో మా పాప చల్క అదేదో పాట ఉందండి, ఆ డ్యాన్స్కి ఈ డ్రెస్ నేనే కుట్టించేసానండి చీరతో. ఎంత బాగుందో చూడండి. ఇలా ముద్దు ముద్దుగా డ్యాన్స్లు వేస్తుంటే వాళ్లే ప్రపంచంగా గుర్తుగా ఉండిపోవాలని చెప్పి నేను ఈ వీడియో తీశాను. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. దయచేసి ఇది బోర్ అవ్వద్దు మీరు. దయచేసి మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటివి ఇచ్చుకోండి. ఇయే పెద్ద గిఫ్ట్లు. వాళ్ళు బంగారాలు అయ్యి అక్కర్లేదు వాళ్ళకి, ఇవే పెద్ద గిఫ్ట్లు అండి. ఎంత ఆశ్చర్యపోతారో, మమ్మీ నీకు ఎంత ఓపిక, ఎంత గుర్తుగా ఉంచుకున్నావు మమ్మీ అని ఎంతో ఆశ్చర్యపోతారండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు. చిన్ని తల్లి నిన్ను చూడగా వేయి కళ్ళైనా సరిపోవుగా, అన్ని కళ్ళు చూస్తుండగా నీకు దిష్టెంత తగిలేనురా, అందుకే అమ్మ ఒడిలోనా దాగుండిపోరా. God bless you, Sai bless you my dear Phani Chandrika. నాగదేవత వరంతో విజయదశమి రోజు పుట్టిన నా చిట్టి తల్లికి ఆ దేవుని అందరి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.